ముగ్గెలా ఉంది? బాగుందా లేదా కామెంట్ చేయండి. ఈరోజు అయితే సాటర్డే, ఇంకా బట్టలన్నీ వాష్ చేసామన్నమాట. బెడ్షీట్స్ ఇట్లా. ఖుషి తల్లిని స్కూలుకు పంపించాను. స్కూలుకు పంపించిన తర్వాత చూచు తల్లి నేనే ఉంటాము. చూచు తల్లికైతే స్నానం పోయడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా ఖుషిని స్కూలుకు పంపించిన తర్వాత నా రొటీన్ ఏంటి అనేది అయితే చిన్న వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తున్నాను. ఖుషి తల్లి స్కూల్కి వెళ్తుంది, నేను చూచు ఇంట్లో ఉంటాము. ఇంకా చూచు అయితే టీవీ చూసుకుంటూనే ఉంటుంది. తనకు నీళ్ళు కాగేలోపు గిన్నెలు అయితే తోముదామనేసి సింక్ దగ్గరకు వచ్చాను. సింక్ నిండా గిన్నెలు నా కోసం ఎదురు చూస్తున్నాయి. రెండోసారి తోమడం అన్నమాట. తోమి తోమి చేతిలో రేఖలు అరిగింగ్స్, మన మైండ్ ఖరాబింగ్స్, అంతే. ఇంకా మన జీవితము గిన్నెలు తోమడం, ఊడవడం, పిండడం, కడగడం ఇదే సరిపోతుంది. ఎంత చదివినా కూడా మనము ఆడవాళ్ళము ఒక అమ్మగా మారిన తర్వాత తోమడం, కడగడం అనేది నార్మల్ కదా. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే, భార్యకి భర్తే అని ఒక డైలాగ్ ఉంటుంది కదా. అమ్మాయిలు కూడా అంతే. మనం ఎంత చదువుకున్నా ఇల్లు ఊడవక తప్పదు, పిల్లల్ని కనక తప్పదు, తోమడం, పిండడం, కడగడం ఇవేమీ తప్పయి అన్నమాట. ఇంకా ఇల్లు అయితే నీట్గా ఊడ్చుకుంటున్నాను. ఇది రెండోసారి ఊడవడం. మార్నింగ్ లేచిన తర్వాత ఒకసారి ఊడుస్తాను ఇల్లంతా. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఊడుస్తాను. అప్పుడే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా చూచు తల్లికి స్నానం పోద్దామని అయితే వచ్చాను. ఇంకా తను బొమ్మలు చూసుకుంటూ ఉంటుంది. స్నానం పోసిన తర్వాత అయితే వెంటనే పడుకుంటుంది. ఎంత అల్లరి చేసినా కూడా కోపంలో ఒక్కొక్కసారి అరిచేస్తాను, అరవద్దు అనుకుంటాను, కొట్టద్దు అనుకుంటాను. కానీ నన్ను నేను కొన్ని కొన్ని సందర్భాలలో అసలు కంట్రోల్ చేసుకోలేను. ఇంకా కొట్టిన తర్వాత చాలా బాధపడతానన్నమాట. అబ్బా, నా పిల్లల్ని వేస్ట్గా కొట్టినా, అసలు కొట్టకుండా ఉండాల్సింది అని వాళ్ళు పడుకున్నప్పుడు తీరిగ్గా బాధపడుతూ ఉంటాము. ప్రతి అమ్మ అంతే అన్నమాట. పిల్లల్ని కొట్టద్దు అనుకుంటుంది, కానీ వాళ్ళు చేసే అల్లరి పనులకి, మనం చేసే పనులకి వాళ్ళు మధ్యలో పుల్లలు పెడుతూ మనకి బీపీ లేపుతూ డిప్రెషన్కి గురి చేస్తే కోపంలో కొట్టేస్తాము. తర్వాత ఇంకా తీరిగ్గా బాధపడతామన్నమాట. అట్లా ఉంటుంది మన అమ్మలతో. అమ్మాయి అమ్మగా మారడం అంటే మామూలు విషయం కాదన్నమాట. ఇంకా తనైతే పడుకుంది. నా బంగారు తల్లి పడుకున్నప్పుడైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా నాకు తనని పడుకోబెట్టి నేనైతే జుట్టేసుకుంటున్నాను. ఇంకా ఇదే డైలీ మార్నింగ్ నా రొటీన్ అన్నమాట. తనకు తానం పోయగానే పడుకుంటుంది. ఇంకా బట్టలన్నీ విండేసాను, పైన ఎండుతున్నాయో లేదో. బెడ్షీట్స్ అయితే చాలా లావు ఉంటాయి కదా, ఒకసారి అయితే తిప్పి వేద్దామనేసి బెడ్షీట్స్ పైకి ఎక్కుదాం అనుకుంటున్నాను. ఇంకా భోజనం అయితే చేయట్లేదు. నేను భోజనం చేసే వరకు 12 అయింది. ఈ మధ్య జుట్టు ఏంటో బాగా ఊడిపోతుంది. చిక్కు వెంట్రుకలు అమ్ముకునే వాళ్ళు కూడా రావట్లేదు. వాళ్ళకి ఇద్దామంటే ఏమైనా తీసుకుందామని అనుకుంటున్నాను. మీరు కూడా నాలాగే వెంట్రుకలు దాచిపెట్టుకుంటారా లేదా అనేది కామెంట్ చేయండి. అసలు మా ఇంటి ముందు వాళ్ళైతే ఇందిరమ్మ ఇల్లు కడుతున్నారు. తెలివిలేని పని అంటే ఇదేనేమో, కిటికీలు పెట్టకుండా ఇల్లు మొత్తం కట్టారు. ఇంట్లోకి వెళ్ళగానంటే గబ్బు చీకటి ఉందంట. ఇంకా ఏం చేస్తారు, మళ్ళీ కట్టిందంతా కులగొట్టి మళ్ళీ కిటికీలు పెట్టడానికి ట్రై చేస్తున్నారు.
గోటుతోని పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం అంటే ఇదేనేమో. ఇంకా బెడ్షీట్ అయితే తిప్పి వేశాను. గాలి అయితే చల్లగా వస్తుంది, మస్తు అనిపిస్తుంది. అసలు వాతావరణం చాలా కూల్గా ఉంటుందబ్బా ఈ మధ్య. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.